డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా Tally టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు Tally సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara Circle, above Indian Overseas Bank, Obul Reddy Complex, Kadapa.
Okay guys, last classes లో మనం క్లియర్గా డిస్కషన్ చేసాం. What is what, like manual manufacturing ఎలా చేయాలి, ఆటోమేటిక్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎలా చేయాలి, అదేవిధంగా multi currency like foreign currency ఎలా చేయాలి, ఆ క్లాసెస్ మనం క్లియర్గా డిస్కస్ చేయడం జరిగింది. టుడే క్లాస్లో వ్యాట్ అంటే వాల్యూ యాడెడ్ ట్యాక్స్. బిఫోర్ మన ఇండియాలోకి జిఎస్టీ రాకముందు వ్యాట్ అనే ఆప్షన్ వచ్చింది. సో ప్రజెంట్ ఇప్పుడు ఇండియాలో వ్యాట్ అయితే లేదు. బట్ వ్యాట్ ఉన్నప్పుడు అలాంటి ట్రాన్సాక్షన్స్ మనము Tallyలో ఎలా పోస్ట్ చేస్తాము అనేది ఒక ప్రాబ్లం మిగతా నేను మెన్షన్ చేయడం జరిగింది. సో వ్యాట్ అంటే వాల్యూ యాడెడ్ ట్యాక్స్ అంటారు. విత్ ఇన్ the స్టేట్లో పర్చేజ్ చేస్తే ఇన్పుట్ వ్యాట్, అదర్ స్టేట్ నుంచి పర్చేజ్ చేస్తే అవుట్పుట్ వ్యాట్ పడుతుంది. అవుట్పుట్ నుంచి ఇన్పుట్ తీయంగా రిమైనింగ్ గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేసే వాళ్ళం. ఓకే, సో ఇప్పుడు ప్రజెంట్ వ్యాట్ అయితే ఇండియాలో లేదు. బట్ ఆ ప్రాబ్లం ఎలా చేసేవాళ్ళు? ఒకటి ఏప్రిల్ రెండు వేల ఐదులో మనకి ఇండియాలోకి వ్యాట్ వచ్చింది. వేరే రాష్ట్రం నుంచి పర్చేజ్ చేసినా వేరే రాష్ట్రానికి సేల్ చేసినా సిఎస్టి ట్యాక్స్ పడుతుంది, సెంట్రల్ సేల్స్ ట్యాక్స్ అంటారు. ఓకే, సో ఈ ట్యాక్స్ మెయింటైన్ చేసేటప్పుడు లెడ్జర్లోనే మనం ట్యాక్స్ ఇచ్చేవాళ్ళు. ఫైనల్గా రిపోర్ట్స్ ఎలా చూడాలి అనేదే ఇక్కడ కాన్సెప్ట్. ఓకే, ఈ రోజుతో మనకి జనరల్ అంటే నార్మల్ ప్రాబ్లమ్స్ అన్ని కంప్లీట్ అయిపోతాయి. ఓకే, చూడండి, VAT Andhra Traders. Okay, company creation చేస్తున్నాను. కంట్రోల్ సి, Tallyలోకి వెళ్తున్నాను, న్యూ కంపెనీ క్రియేట్ చేస్తున్నాను. Control V, sales.
Control A, save. Maintain accounts first option yes పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టండి. Maintain inventory, integrate accounts with inventory two options yes పెట్టండి. జిఎస్టీ నో పెట్టండి. ఇక్కడ V A T enable valid value added tax yes పెట్టండి. T I N number, tax identification number అంటారు. వ్యాట్ లో ఉన్నప్పుడు మనకి నైన్ డిజిట్స్ తో అలాగా టిన్ నెంబర్ ఇచ్చేవాళ్ళు. ప్రజెంట్ ఇప్పుడు లేదు కాబట్టి no need. Control A, control A. Create లేకి వెళ్ళండి, లెడ్జెస్ లేకి వెళ్ళండి. మనకి ఈ ప్రాబ్లంలో లెడ్జెస్ ఏమేమి ఉన్నాయి? Capital, purchase, Kavya Solutions, input V A T, sales, Komali Merchants, output V A T, Balu Private Limited, Khader Enterprises. ఈ లెడ్జెస్ అన్ని మనం క్రియేషన్ చేసుకోవాలి. Capital, capital, purchase, purchase accounts. ఇక్కడ ఎప్పుడైతే నువ్వు ఎఫ్ లెవెన్లో వ్యాట్ అనే ఆప్షన్ ఎస్ పెడతారో ఆ ఆప్షన్ ఇక్కడికి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎస్, ఇక్కడ ఫైవ్ పర్సెంట్ ఇచ్చేది. ఇన్పుట్ వ్యాట్ ఫైవ్ పర్సెంట్ ఉంది కదా, అది ఇక్కడ తీసుకోవచ్చు. Next Kavya Solutions, sundry creditors, వీళ్ళకు కూడా టిన్ నెంబర్ ఉండేది, అంటే వ్యాట్ నెంబర్ ఉండేది, అది ఇక్కడ ఇచ్చేవాళ్ళు. ప్రజెంట్ లేదు కాబట్టి no need. Next input V A T five percent. Duties and taxes, V A T, sale. Next sales, sales accounts. ఇక్కడ set VAT alter V A T details. ఇప్పుడు ఈ వ్యాట్ ఉన్నప్పుడు ఏంటంటే మొబైల్ ఫైవ్ పర్సెంట్ ఉందనుకోండి ఆంధ్రప్రదేశ్లో, ఇదే మొబైల్ బెంగళూరుకు వెళ్తే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్, కర్ణా లైక్ తమిళనాడు వెళ్తే ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ అలా ఉండేది. అలా లేకుండా ఏ ఐటమ్ ఎక్కడ కొనినా అమ్మినా సేమ్ పర్సెంటేజ్ ఉండాలనేసి మనకి ఇండియాలోకి జిఎస్టీ కాన్సెప్ట్ని తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి ఇండియాలో ఏ ఐటమ్ ఎక్కడ కొనినా అమ్మినా సేమ్ పర్సెంటేజే ఉండాలి. ఆంధ్రాలో కొనినా ఫైవ్ పర్సెంటే ఉండాలి, తమిళనాడులో పర్చేజ్ చేసినా ఫైవ్ పర్సెంట్ ఉండాలి, ఢిల్లీ నుంచి పర్చేజ్ చేసినా ఫైవ్ పర్సెంట్ ఉండాలి, సేల్ చేసినా ఫైవ్ పర్సెంట్ ఉండాలి, ఎక్స్ట్రా ఉండకూడదు. ఆ ఉద్దేశంతో మనకి వ్యాట్ని తీసేసి మనకి జిఎస్టీ ఇండియాలోకి తీసుకొచ్చారు. కోమలి మర్చెంట్స్, సన్రీ డెబ్టార్స్, ఇక్కడ వాళ్ళకు కూడా టిన్ నెంబర్ ఉండదు. Next output V A T five percent.
Duties and taxes, VAT. Next Balu Private Limited, Sundry Creditors. Next Khader Enterprises, sundry debtors. తర్వాత ఐటమ్స్ని ఎంటర్ చేయాలి. యూనిట్, ఎన్ఓఎస్ నెంబర్స్, తర్వాత ఐటమ్స్, హెచ్పి ల్యాప్టాప్స్, తర్వాత లెనోవా ల్యాప్టాప్స్, తర్వాత Vivo mobiles, next Oppo mobiles, enter. ఇలా ఐటమ్స్ అని ఎంటర్ చేసుకోవాలి. వోచర్స్ లేకి వెళ్ళండి. ఫస్ట్ వన్ రిసిప్ట్ లేకి వెళ్ళండి. క్యాపిటల్ అమౌంట్ ఎంత ఇక్కడ thirty five lakhs. Next purchase, Kavya Solutions, H P laptops twenty twenty five thousand, Lenovo laptops twenty three thousand. So eight lakhs forty five థౌసండ్కి మన బిజినెస్ కావ్య సొల్యూషన్స్ నుంచి పర్చేజ్ చేసింది. ఇక్కడ ట్యాక్స్ ఎంత పడింది మనకి? Input VAT five percent, forty two thousand two fifty rupees పడింది. రెండు యాడ్ చేస్తే మనకి eight lakhs eighty seven thousand two fifty rupees అవుతుంది. సేవ్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు సేల్ చేస్తున్నాం. Sales to Komali Merchants, F eight, Komali Merchants. పైన ఏవైతే ఐటమ్స్ కొనింటావో వాటిని ఇక్కడ ఇవ్వాలి. Twenty six thousand output VAT eight lakhs seventy eight థౌసండ్కి forty three thousand nine hundred tax పడింది. Next purchase from Balu Private Limited, Vivo mobiles thirty two thousand five hundred. Oppo mobiles twenty five three thousand five hundred. One lakh sixty two thousand five హండ్రెడ్కి input VAT tax five percent eight thousand one twenty five rupees పడింది. Next sales, Khader Enterprises, Vivo mobiles twenty two thousand eight hundred. Oppo mobiles twenty five three thousand nine hundred. Output VAT ఇలా ఎంటర్ చేసుకోవాలి. ఇలా ఎంటర్ చేసిన తర్వాత ఫైనల్గా డే బుక్లో వెళ్తే మనం చేసిన ట్రాన్సాక్షన్స్ ఇక్కడ ఉంటాయి. Profit and loss, alt F one expand, net profit one lakh forty five thousand. Stock summary, F twelve configure, show goods inwards yes, show goods outwards yes. Inwards అంటే పర్చేజెస్, అవుట్వర్డ్స్ అంటే sales, remaining closing balance. Dash బోర్డ్లో వెళ్తే రిపోర్ట్స్ అనేవి ఒకే చోట కనపడతాయి. Display more reports, trial balance, debit balance, credit balance equal అవుతుంది. Account books, cash and bank balance, purchase register, sales register, receipt register, payment register. Statistics, పర్చేజ్లో ఏమున్నాయి, రిసిప్ట్లో ఏమున్నాయి, సేల్స్లో ఏమున్నాయని ఇక్కడ చూడవచ్చు. Stock items, ledgers, groups, statements of inventory, stock value, purchase, sales, VAT reports. ఇక్కడ మనకు షో చేసేది ప్రజెంట్ ఇప్పుడు ఇండియాలో వ్యాట్ లేదు కాబట్టి ఓకే, ఇక్కడ నో నీడ్, ఇక్కడ చూపించాము. ఆ ఆప్షన్స్ ఇక్కడ లేవు, పూర్తిగా తీసేశారు. ఈ విధంగా మనం వాల్యూ యాడెడ్ ట్యాక్స్ ఇండియాలో జిఎస్టీ రాకముందు వ్యాట్కి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఇలా మెయింటైన్ చేసేవాళ్ళం. ఈ రోజుతో మనకి జనరల్ ప్రాబ్లమ్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి. జనరల్ అంటే వితౌట్ జిఎస్టీ ప్రాబ్లమ్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి. దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Anyone please confirm once. ఎవరికైనా డౌట్స్ ఉన్నాయమ్మా? క్లియరా? యా. సో ఇప్పుడు వరకు జరిగిందన్ని జనరల్ ప్రాబ్లమ్స్ అంటే without GST, GST లేకుండా జరిగిన.
No sir.
Yeah.